దేవుడు మానవ హృదయంలో నివసించాలి. మానవుడు ఈ లోకంలోనే పరలోకాన్ని చూస్తూ పరలోక ఆనందాన్ని పొందుతూ జీవించి పరలోకం చేరాలన్నదే దేవుని యొక్క ప్రణాళిక. అదే నీ నా మనందరి పక్షముగా దేవుని యొక్క ఉద్దేశం. దేవుడు అంటూ ఉన్నాడు, మహోన్నతుడను పరిశుద్ధుడను నిత్య నివాసిని అయిన నేను, మహోన్నత పరిశుద్ధ స్థలములలో నివసించు నేను వినయము గల నలిగిన వారిని ఉజ్జీవింప చేయుటకు వినయము నలిగిన వారి యొద్దను నివసించుచున్నాను అని అంటూ ఉన్నాడు. దేవుడు మన హృదయంలో నివసిస్తే మనమే ఆయన ఆలయము, మరో విధంగా మనము పరలోకంలో ఉన్నట్టే. అయితే దేవుడు మనలోనికి వచ్చి నివాసం చేయాలంటే మొదట మనము దేవుని రాజ్యంలో చేరాలి. దేవుని రాజ్యంలో చేరుటకు మనము చేయవలసినది మన పాప స్వభావము నైజమును బట్టి పశ్చాత్తాపపడి వినయముతో నలిగిన మనస్సుతో, అంటే మనము సంపూర్ణంగా తగ్గించుకొని యేసు ప్రభువారి మరణ భూస్థాపన పునరుత్థానాలను విశ్వసించి పశ్చాత్తాప ప్రార్థన చేస్తే మనము పరిశుద్ధపరచబడి క్రీస్తును ఆత్మస్వరూపిగా మనము పొందుకుంటాం. ఫలితంగా మనము పరలోక పౌరసత్వమును పొందుతాము. యేసు ప్రభు ఆత్మ అంటే దేవుని ఆత్మ, దేవుని ఆత్మ అంటే పరిశుద్ధాత్మ. కావున మనము మన పాపములను, అంటే గర్వము, దుష్టత్వము, అవివేకము, అజ్ఞానము, మూర్ఖత్వము, దేవునికి ఎదురాడు స్వభావము, దేవునిని ఆయాసపెట్టు స్వభావము మొదలైన వాటిని బట్టి పశ్చాత్తాపపడి విరిగిన నలిగిన మనస్సుతో వినయముగా పాప పశ్చాత్తాపమును పొంది పాప ప్రాయశ్చిత్తము కొరకు యేసు ప్రభు నామములో ప్రార్థిస్తే, లేదా యేసు ప్రభు వారి మరణ భూస్థాపన పునరుత్థానాలను విశ్వసించి దేవునిని ప్రార్థిస్తే మనకు పాప క్షమాపణ దయచేసి మనలను పవిత్రులుగా చేసి దేవుడే ఆత్మస్వరూపిగా మనలోనికి వచ్చి నివాసం చేస్తాడు. అప్పుడు మనం సంపూర్ణంగా మార్చబడతాం. పాత పాప చెడ్డ దుష్ట దుర్మార్గ అనైతిక జీవితాన్ని విడిచిపెట్టేస్తాం. దేవుని నేతృత్వంలో జీవిస్తాం. పరలోక రాజ్య పౌరులుగా దేవుని స్వభావాన్ని వెల్లడి చేస్తూ జీవిస్తాం. ఈ లోకంలోనే మనము దేవుణ్ణి మన హృదయంలో కలిగి ఉండి పరలోకంలో జీవించే అనుభవాన్ని ఈ లోకంలోనే కలిగి చివరికి పరలోకంలో నిత్యము జీవిస్తాం. అందుకు మార్గము సువార్త, యేసు ప్రభువారి మరణ భూస్థాపన పునరుద్ధానాల సువార్త. సువార్తను విశ్వసిద్దాం, దేవుని నివాసాలుగా మార్చబడదాం, దేవునితో నిత్యము ఉందాం. God bless you. Thank you.